తెలంగాణను వణికిస్తున్న డెంగ్యూ, భారీగా డెంగ్యూ కేసులతో అల్లాడిపోతున్న ప్రజలు. రాష్ట్రంలో దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, నీరసం, జ్వరంతో మంచం పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిస్తే కాస్త తగ్గుముఖం పట్టడంతో ఒక్కసారిగా సీజనల్ వ్యాధులు అయితే పంజా విసురుతూ ఉన్నాయి. హైదరాబాద్లోని ఫీవర్ ఆసుపత్రి ఓపీలో సాధారణంగా రోజుకు 500 మంది వరకు వస్తుంటారు. గత వారం 10 రోజులుగా ఇది 750కి అయితే పెరిగింది. పిల్లల ఆసుపత్రి నిలోఫర్లో సాధారణంగా ఓపీలో 1000 నుంచి 1200 మంది వస్తుంటారు. కానీ ఇప్పుడు ఏకంగా 1600 నుంచి 18 మంది వస్తున్నారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఆగస్టులో మొత్తం జ్వరాల కేసులు 1300 దాటేశాయి. ఇందులో డెంగీ కేసులు ఎక్కువగా ఉండడంతో ఒక్కసారిగా భయాందోళనకు అయితే గురవుతూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా వ్యాధుల తీవ్రత పెరిగింది. ఇప్పటికే 3500 దాటిన డెంగీ కేసులు. దోమకాటు వల్ల కలిగే విష జ్వరాలే అధికంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా డెంగీ బాధితుల సంఖ్య పెరుగుతోంది. అధికారిక లెక్కల ప్రకారం డెంగీ కేసులు 6500 నమోదు కాగా ఈ సంవత్సరం ఇప్పటికే 3500 నమోదయ్యాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో 174 మలేరియా కేసులు నమోదయ్యాయి. వైద్య విధాన పరిషత్ పరిధిలో జిల్లా ఏరియా ఆసుపత్రులు, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో వారం రోజుల్లో 2700 మంది జ్వర బాధితులు అయితే చికిత్స పొందుతూ ఉన్నారు. ఇక ప్రైవేట్ ఆసుపత్రుల్లో చెప్పే పని అయితే లేదు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించకపోతే ఇలాగే జరుగుతుందని. మలేరియా, డెంగీ, గన్యా జ్వరాలు ఈ సీజన్లో అధికంగా దాడి చేస్తూ ఉంటాయి. నీరు, ఆహారం కలుషితం అవటం, వరదల వల్ల ఈగల వ్యాప్తి పెరిగి టైఫాయిడ్, డయేరియా ప్రబలుతూ ఉంటాయి. హెపటైటిస్ ఏ, ఈ కూడా వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది. ప్రాథమిక దశలో జ్వరానికి పారాసిటమాల్ మాత్ర వేసుకోవాలి. తీవ్రమైన నడుము నొప్పి, బీపీ పడిపోవటం, ఒంటిపై దద్దుర్లు వంటి లక్షణాలు ఉంటే వెంటనే అర్హులైన వైద్యులను సంప్రదించి రోగ నిర్ధారణ చేసుకోవాలి. దోమ కొట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. లేకపోతే చాలా ప్రమాదం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. తెలంగాణ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలు, డెంగ్యూ కారణంగా ప్రాణాలు పోతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.